Hello hi welcome back to our channel. So ఈరోజు అయితే మంచి డైట్ జ్యూస్ చూపించబోతున్నాను.
చాలా బాగుంది. వెయిట్ లాస్ కోసం ఎవరైనా మీరు తీసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అండి.
సో యాష్ గార్డ్ జ్యూస్కి కావాల్సిన పదార్థాలు ash gourd juice, honey and lemon అనమాట. సో యాష్ గార్డ్ని ఇలా కట్ చేసేసుకొని సీడ్స్ అన్నీ తీసేసి ఓన్లీ ఇలా పీసెస్ మాత్రం కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే పైన ఉన్న ఇదంతా తీసేయాలన్నమాట. పీల్ చేసేసుకున్నాక అప్పుడు పీసెస్ కట్ చేసుకోవాలి.
విత్తనాలన్నీ తీసుకోవాలా, తీసేసుకొని ఇట్లా విత్తనాలన్నీ ఇట్లా ఇట్లా తీసేసుకోవాలి.
సో ఇలా అయితే కట్ చేసేస్తున్నాను. ఇలా కొంచెం ఈజీగా ఉంటుందని సీడ్స్ తీయడానికి. సో ముందుగా పీల్ చేసుకోలేదు. సో ఇలా మొత్తం సీడ్స్ తీసేసుకోండి మీరు. ఇప్పుడు దీంట్లో ఓన్లీ వైట్ వైట్గా ఉంది కదా, అది మాత్రమే తీసుకోవాలి మనము.
వాటర్ కంటెంట్ ఎంత బాగుంది, ఫ్రెష్ ఉంది. మనము నాలుగు రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు దీన్ని.
సో ఇలా పీల్ అంతా తీసేసుకోండి. ముందే ఫ్రూట్ అంతా పీల్ చేసి పెట్టుకుంటే మళ్ళీ వాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనేసి ఎంత కావాలో అంత పీల్ చేస్తున్నాను నేను.
మనం కొంచెం ఆ దోశ చూడు కదా.
చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకొని పెట్టుకోండి. అన్నిటినీ చక్కగా ఇలా సీడ్స్ తీసేసుకోండి. మళ్ళీ సీడ్స్ అలా మిక్సీలో పడితే మొత్తం మనకు కొంచెం చేదుగా ఉంటుంది. సో చూపించిన విధంగా మొత్తం ఇలా వేసేసుకోండి నీట్గా. మొత్తం వైట్గా ఉంది కదా. సో వెయిట్ లాస్కి ఇది చాలా యూజ్ అవుతుంది యాష్ గార్డ్ జ్యూస్. సో మీకు చెప్పిన విధంగా మీరైతే ట్రై చేయండి మార్నింగ్ ఎంటీ స్టమక్లో. ఎంటీ స్టమక్ అంటే ఒక వన్ లీటర్ వాటర్ తాగండి మార్నింగ్ సిక్స్ టు సెవెన్ ఆ టైంలో. తర్వాత బ్రేక్ఫాస్ట్ టైంలో ఈ జ్యూస్ తాగేసేయండి. ఒక glass full ash gourd juice తాగేసేయండి. సో ఏది కూడా సీడ్ పడొద్దు, జాగ్రత్తగా సీడ్స్ అయితే తీసేసుకోండి.
దగ్గర
సో ఇవంతా ఇప్పుడు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలన్నమాట.
నేను రెండు కప్స్ అయ్యేటట్టు చేస్తున్నాను.
సో చూడండి, సీడ్స్ ఎక్కడైనా వస్తే తీసేసుకోండి. నేను అంత జాగ్రత్తగా తీసాను కానీ అయినా కానీ సీడ్స్ కనిపిస్తున్నాయి. సో నేను అవి తీసేస్తాను మిక్సీ పట్టేటప్పుడు. సో ఇలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. దోసకాయతో బీరకాయతో కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ వెయిట్ లాస్ ఫ్రూట్ అనమాట ఇదైతే. చూసారు కదా, సేమ్ సొరకాయ ముక్కల్లాగా ఉన్నాయి. సో ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. జ్యూసర్ ఉంటుంది కదా, సో ఆ జ్యూసర్లో వేసేసుకోండి. ఇలా లైట్గా వాటర్ పోసేసుకొని జ్యూస్ ఎలా చేసుకుంటారో సేమ్ అలా చేసేసుకోండి.
సో ఇప్పుడైతే ఈ పీసెస్ నేను జార్లో వేసేస్తున్నాను. ఇలా మొత్తం వేసేసుకుని కొంచెం వాటర్ పోసేసుకొని స్మూత్గా స్మూతీ లాగా చేసేసుకోండి అనమాట. సో ఇది కొంచెం స్మూతీ లానే అవుతుంది మనకి, వాటర్ వాటర్ కాదు జ్యూస్. సో చూడండి, ఏం కూడా వేయలేదు, జస్ట్ కొన్ని వాటర్ వేయండి అంతే. ఇప్పుడు జ్యూస్ అయితే మనకి రెడీ అయిపోయింది. దీన్ని మనం గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుందాము. సో నేనైతే గ్లాస్లో వేసేసుకుంటున్నా చూడండి, స్మూతీ లాగా వచ్చింది కదా చూడండి. సో ఇంకో గ్లాస్లో కూడా పోసేస్తున్నాను. సో ఇద్దరి కోసం చేశాను నేను. ఇప్పుడు దీంట్లో మనము లెమన్ వేసుకోవాలి. సో లెమన్ని వేసేసుకొని ఓ టూ స్పూన్స్ హనీ కూడా వేసేసుకోండి. చూడండి, అలా హనీ కూడా వేసేసుకొని మంచిగా అలా కలిపేసుకోండి.
ఏంట్రా?
మస్తు మంచిగా అనిపిస్తాయి, అవసరం ఉన్నప్పుడు ఏం అనిపించలేదు.
అంతే, మన యాష్ గార్డ్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి.
దోశ పెట్టుకున్నా.
డెఫినెట్గా ట్రై చేయండి. వెయిట్ లాస్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది.
పేపర్ ఉంది దోశ.
యాష్ గార్డ్ వల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడైతే మా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము దీన్ని టేస్ట్ చేస్తాము. సో చూసారు కదా, యాష్ గార్డ్ జ్యూస్ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఇలా ఈ త్రీ ఐటమ్స్తోనే మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని జ్యూస్ సెంటర్స్లో కూడా మనకి అవైలబుల్ ఉంటుంది, బట్ వాళ్ళు మొత్తం పీల్ చేయకుండా చేస్తారు కాబట్టి కొద్దిగా చేదు ఉంటుంది. ఇప్పుడైతే జ్యూస్ టేస్ట్ చేసేద్దాం.
మా సిస్టరు నేను ఇద్దరం. ఎస్. ఎట్లా ఉంది?
బాగుంది.
ఎవరైనా మీరు ఈ జ్యూస్ తాగొచ్చు.
నిజంగానే బాగుంది అక్క.
నిజంగా బాగుంది.
బాగా మళ్ళీ.
వెయిట్ లాస్ కోసం జ్యూస్ చాలా బాగుంది. వెయిట్ లాస్ కోసం ఎవరైనా మీరు తీసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అండి.
నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Channel subscribe చేసుకోవడం మర్చిపోకండి.